Lambodar तू vinayaka तू
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీకు గణపతులు కావాలంటే నకిరేకల్ పటేల్ నగర్ ఎదురుగా మీకు రకరకాల గణపతులు దొరుకుతున్నాయండి. 20 ఫీట్ల నుంచి 10 ఫీట్ల వరకు, 5 ఫీట్లు, 1 ఫీట్ vinayakudu ఇక్కడే ఉన్నారండి. మీకు ఖచ్చితంగా మంచి మంచి వినాయకులు ఉన్నాయండి. ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. వీడియో చివరి దాకా చూడండి, మీకు మంచి మంచి వీడియోలు అయితే కనిపిస్తాయి అన్నమాట.
మన డబ్బింగ్ చెప్పేస్తాను మాట ఇది. మన డబ్బింగ్ చెప్పేస్తాను ఇంటికి పోయినాక.
అట్లా నేర్చుకోరు. అరే మీరు హై స్కూలే కదరా?
ఈడ మన ఒరిజినల్ వాయిస్ ఉండదు ఈడ.
వాచ్మెన్ వాళ్ళ, వాచ్మెన్ వాళ్ళ. అరే నువ్వు వాచ్మెనే కదరా? నువ్వు నిజంగానే హై స్కూల్లో వాచ్మెన్.
ఆగురా.
ఏ క్లాస్?
అటు రిజెక్ట్ సాగం అంకల్.
మా నాన్న ఒకళ్ళు వచ్చారు, మా వాడిని అడిగారు.
ఇప్పుడు ఇట్లా తీసి యూట్యూబ్లో పెట్టినాం అనుకోనా, ఒకవేళ ఇప్పుడు మీ ఈ వీడియో చూస్తారు చాలామంది, మన లోకల్ సైడే ఒక 6,000 మంది 7,000 మంది మన సైడే చూస్తారు.
మీ ఆడ మీదే?
నరకదా మన చీమలగడ రోడ్ ఉందిగా అక్కడ లోకలే, లోకల్ కాబట్టి వచ్చింది, వేరే ఊరైతే ఎందుకు వస్తా.
ఆహా. మన లోకలేనా? వైజాగ్ బీచ్ అటు పోయిరా ఎప్పుడన్నా? కైలాసగిరి గుట్ట అట్లా?
అటు పోయినాం ఇక ఇప్పుడు ఫ్రెండ్స్ కదా, ఇక అందరం కలిసి అటు ట్రిప్ కొడతాం అన్నమాట.
నువ్వు కానీ వెళ్ళా? నేను
ఈ వెంకటేశ్వర స్వామి, ఈ విగ్రహం చూడు, వెంకటేశ్వర స్వామి, శివుడు,
ఎప్పుడన్నా వచ్చినావా?
అంతే ఇక vinayakudu.
vinayakudu.
మొన్నగానే ఒకళ్ళు వచ్చి మా వాళ్ళని అడిగాడు, మా వాళ్ళతో చెప్పించిర్రు అట్లా, నేను 3 పూటలు స్నానం చేస్తాను, చికెన్ ముట్టుకోను అట్లా ఇట్లా
అవన్నీ అదే నేను ఇక నేనంతా మాట్లాడి చేయలేదు కానీ అడ్రస్ పెడతాను అన్నమాట.
చెప్పించిర్రు వాళ్ళు.
వీడియో
అడ్రస్ పెట్టేసి నకిరేకల్, ఇది పటేల్ నగర్,
పైన ఇప్పుడు వీడియో పైన ఉంది కదా, ఇటు ఇక్కడ ఉంది కదా, ఈ సైడ్ ఉంది కదా, ఈ సైడ్ అడ్రస్ పెట్టేసి సెల్ నెంబర్ పెట్టేసి ఓకేనా. ఏం కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తారు.
సూర్యాపేట రోడ్ అని కొట్టండి, సూర్యాపేట రోడ్.
సూర్యాపేట కాదు, పటేల్ నగర్ అని చెప్పు.
పటేల్ నగర్, నకిరేకల్ పటేల్ నగరా?
నకిరేకల్ పటేల్ నగర్,
Okay.
Suryapet last road lucky wines అని పెట్టేసి.
ఇక దేవుని దగ్గర వైన్స్ గురించి వద్దు కానీ.
మళ్ళీ లేకపోతే ఫాస్ట్ఫుడ్ సెంటర్ అనేది నాకు వాడ vinayakudu ఫోటో ఉండేది ఫాస్ట్ఫుడ్ సెంటర్ మీద.
మన పక్కన ఏది ఫేమస్ ఉందో అది
అశోక్ దా. ఏడు రమేష్ అన్నాడు.
నేనేం చెప్తా, మూడు పూటలు స్నానం చేస్తాం.
ఇట్రా. శివాజీ.
నేను మనం మూడు పూటలు స్నానం చేసేటోడు ఉంటే బాగుంటుంది. మనం కానీ చేసుకోవచ్చా యూట్యూబ్ ఛానల్?
ఎవరైనా పెట్టొచ్చన్నా, స్మార్ట్ ఫోన్ చాలు.
స్మార్ట్గా స్మార్ట్ ఫోనేనా అది? ఐఫోన్ కాదు కదా?
ఏ ఐఫోన్ ఏం కాదు, మన ఆండ్రాయిడ్.
నేను అది రియల్మీ చిన్నది.
నా ఏ సెల్ అయితే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి నీకు కంటెంట్ మంచిగా ఉంటే చాలు, ప్రజలు మనకి వాళ్ళే ఆదరిస్తారు.
అయినా మనకేమో అంత
అర్థమైందా? మన కంటెంట్ మంచిగుందన్నా ప్రజలే మనం ఆదరిస్తారు అంతే.
ఒక్కొక్క వీడియోకి మనకు వస్తాయి అన్న 1 మిలియన్ అట్లా
అది అదృష్టం అన్న.
వచ్చినాయా నీకు ఎప్పుడన్నా?
నాకు 70 లక్షలు వచ్చినాయి ఒక వీడియోకి.
1 మిలియన్ వచ్చినా?
అది గోవాలో అసలు ఐస్ క్రీమ్ తిన్న వీడియో ఉంటుంది మాది. ఆ వీడియోకి 70 lakhs వచ్చినాయి. ఒక దగ్గర దగ్గర 500 వీడియో దాకా అప్లోడ్ చేసిన, 470 వీడియోకి వచ్చినాయి అన్ని వ్యూస్. మిగతా అన్ని 30,000, 10,000, 2,000, 1000.
అంటే సగం సగం కట్ చేసి పెడతాం అనమాట. ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ అన్నదేమో ఫస్ట్ పెడతాం.
అది ఫస్ట్ పెడతా, దానికి డబ్బింగ్ చెప్తా. ఇప్పుడు మనం మాట్లాడిన వాయిస్ ఉంది కదా,
ఇప్పుడు మనం మాట్లాడిన దాన్ని కట్ చేస్తాం, కానీ మళ్ళీ తర్వాత డబ్బింగ్ చెప్తాం అనమాట.
కట్ చేస్తా, తర్వాత డబ్బింగ్ చెప్తాను అన్నమాట.
నువ్వే మాట్లాడతావు ఇక.
నేనే వాడతా. ఇప్పుడు విగ్రహాలు మనం ఇదంతా చేస్తున్నాం కదా,
ఉన్నాయా నీ మాట్లాడినా ఎప్పుడైనా?
ఉన్నాయి ఛానల్లో దొరుకుతాయి మీకు.
అలా కొంచెం చూసుకొని చేతులు
నిమ్మనే పోతున్నా.
ఇవన్నీ మీరే తయారు చేసారా?
మీరే తయారు చేసి.
మీరు తయారు చేస్తారని
ఇది ఎన్ని ఫీట్ల vinayakudu?
అసలు మీరు వినాయకుని తయారు చేసి ఇంకా యూట్యూబ్లో పెట్టారనుకున్నా చాలా వ్యూస్ వస్తాయి అసలు.
మీకు మంచిదే, మాకు మంచిది అట్లయితే.
మామూలుగా రా వ్యూస్ మీకు, ఎందుకంటే మీరు తయారు చేస్తారు కదా, ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట చూసే తయారు చేసి చూడ. అంటే ఎవరు తయారు చేస్తారు కాదు కానీ ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట జనాలకి తయారు చేసి చూడటం అంటే.
నేను మాత్రం vinayakudu పక్క తీసుకున్నాను, పక్క తీసుకో 100% ఇదన్నా అదన్నా తీసుకున్నాను, ఇదన్నా అదన్నా తీసుకున్నాను.
ఏ పట్టుకో పట్టుకో ఏమన్నా లేదు
ఇప్పుడు వాడు మాట్లాడేది జర నువ్వు మంచిగా డబ్బింగ్ చెప్తావు అనమాట.
వాయిస్ సైలెంట్ చేసి మళ్ళీ డబ్బింగ్ చెప్తా. డబ్బింగ్ చెప్పకుండా మళ్ళీ వీడియో కంటెంట్ బాగుండదు అన్న, అంతా చేసి కూడా వేస్ట్ అయిపోద్ది.
అదే మనకి న్యూస్ రావాలంటే డబ్బింగ్ చెప్పాలి, కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం.
రిస్క్ తీసుకోవాలి, రిస్క్ తీసుకుంటున్నామన్నా ఏదన్నా ఏందన్నా నైట్ పూట ఏం చేస్తాం టైం పాస్ ఇట్లా.
అంటే వేరే పనికి ఏమన్నా పోతావా నువ్వు?
పనికి పోతానా?
ఎంత పడుతుందన్న? పెద్ద పడుతుంది బొమ్మ.
నాకు తెలిసి ఇది కెమెరాలో తీసుకుంటున్నాను.
ఎవరో కానీ దాని ఇట్లారా.
రేట్లు కనుక్కొని రేట్లు కానీ చెప్పు, తక్కువలో ఇస్తున్నారు అని మనం.
రేట్లు మరి రేట్లు మనం చెప్తాం కానీ తక్కువలోకి వస్తాయని చెప్తే అయిపోతుంది. రేటు చెప్పొద్దు ఎప్పుడైనా సరే, తక్కువలోకి వస్తాయి మనకి గిట్టుబాటు ధరకి ఇస్తారని చెప్పాలన్నమాట. రేటు 5,000 6,000 అంటే మన ఈ బొమ్మకి 5,000 6,000 అంటారు కామెంట్ అలా. తక్కువ ధరకి ఇస్తారు.
కామెంట్ కానీ బాడుకోవాలి సరిగ్గా చేయరు కొంతమంది, మంచిగా చేస్తారు కొంతమంది.
తీసుకొని మీరు ఆల్రెడీ ఒక వీడియోలు ఇది అన్నా, వేరే ఛానల్ వాళ్ళు తీసుకుపోయారా వీడియోస్?
మా వీడియో తీసుకోపోయారు. ఈడికే వచ్చారు కానీ ఎక్కువ శాతం వేరే సైడ్లలో పోలే.
ఇది పెద్దది కదా, నేను నాకు ఇడికి రాబుద్ది అయింది అంతే.
మొన్న ఒక ఆయన వచ్చిండు, 300 అడిగిండు.
మీ దగ్గర రకరకాలు పెద్దవి ఉన్నాయి, మీడియం ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి,
ప్రతి ఒక్కటి ఇలా ప్రతి ఒక్కటి బుక్ అయింది. ఇది బుక్ అయింది, ఇది బుక్ అయింది, ఇది అయింది, అదేంది,
మంచి మంచిగా ఉన్నాయి విగ్రహాలన్నీ మంచిగా ఉన్నాయి అన్న.
అదేంది. ఒక పాల vinayakudu పక్క చేసిర్రు.
మహారాష్ట్ర మోడల్ అని చెప్పు వీడియోలో.
మహారాష్ట్ర ఇవన్నీ ఈ టైప్స్ అన్నీ
మోడల్ ఇది మహారాష్ట్ర మోడల్ 12 ఫీట్స్ అలాంటివి చెప్పు. తక్కువ ధరలో వచ్చేస్తున్నాయి.
ఎన్ని ఫీట్లు ఇది? ఎన్ని ఫీట్లు
6.5 ఇదే 6 ఉంటా
పెడితే
అంతా అంటే మహారాష్ట్ర మోడల్లో చేసిరా ఇవన్నీ.
తీసుకో. మహారాష్ట్ర మోడల్.
అక్కడిక్కడికి స్పెషల్ ఏందన్నా? స్పెషల్ ఏంటంటే
స్పెషల్ ఏంటంటే ఇది మనది సిటీ కాకుండా కానీ తక్కువలో తక్కువ సిటీ. అంటే ఆడ మహారాష్ట్ర మోడల్ అంటే అంత దూరం నుంచి ఈ బొమ్మ ఎట్లా తీసుకొచ్చారు అని వాళ్ళు అనుకొని తీసుకుంటారు అన్నమాట.
అంటే మీరే తయారు చేసిన అయితే
మేమే తయారు చేసినాం. డై మాత్రం మహారాష్ట్రలో, అంటే అచ్చు ఉంటుంది అది మహారాష్ట్ర.
ఈడ మీరు తొందర చెక్ చేసేది అది.
పట్టుకోలేదు.
మొత్తం
ఇదంతా ప్లాస్టర్ ప్యారిసే కదన్నా? ఇదంతా ప్లాస్టర్ ప్యారిసే కదా, మట్టి కాదు కదా అది, ప్లాస్టర్ ప్యారిసే కదా, తెల్లది తెల్లది.
అంటే పిఓపి
అదే ప్లాస్టర్ ప్యారిస్.
చేసి పక్క చేసేది అది.
చేసారు. 20,000
విగ్రహంకి చూస్తుంటే అది 20,000 అది పెద్ద పక్కది.
పెద్దది. అది 10,000.
అమ్ముడు పోతే మీ దాంట్లో ఒక్క ఉండదు చూడన్న,
రెండు
నువ్వు 6 ఫీట్లు ఎంత ఉండొచ్చు?
ఇలా ఒక్క విగ్రహం ఉండదు
6 ఫీట్లు ఎంత ఉండొచ్చు?
ఇదా ఎంత?
బొమ్మ.
ఇదా 10,000 కానీ 8,000కి ఇచ్చేస్తాం. కానీ జర జాగ్రత్త మీరు కానీ.
ఏం
జర అటు తిప్పు వీడియో, నేను అటు పోతా.
చేద్దాం.
ఏం చేస్తాడంటే ఇల్లు అచ్చు ఒకటే కానీ కలర్లు మార్చుకుంటూ వస్తాడు అంతే.
మన vinayaka పెడుతున్నారు.
ఎవరికి నచ్చింది ఆ కలర్ వాళ్ళు తీసుకుపోతారని.
పోయిందా విగ్రహం? ఇది పోలే కదా.
పోలే.
ఇంత పెద్ద విగ్రహాలు ఉందిరా నాయన. అయోధ్య రామ మందిరం.
ఇది పోలే.
పెద్ద ఇంత పెద్ద విగ్రహాలు ఎవరు తీసుకోపోతారా? కానీ చిన్న మనిషి పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, మీడియం ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఇలా మాత్రం అన్నీ ఒక రౌండ్ ఇలాకి వచ్చిందంటే మాత్రం ఏదైనా తీసుకోవచ్చు.
ఒక్కటి బుక్ కావాలి పెద్ద దాంట్లో. పెద్ద దాంట్లో ఒక్కటి బుక్ కావాలి.
పోయిరా బుకింగ్ ఉండవు. రేపు చూడు vinayaka chavitiలో ఉన్న ఒక్కరు కూడా అన్నీ అయిపోతాయి.
పంతులు
ఈ ఊరు మొత్తం ఇటు చివర్ల ఫంక్షన్ హాల్ ఉండేగా, బస్ స్టాండ్ ఇతర
కలెక్టర్ ఆఫీస్ దాటి రమ్మను, ఇవన్నీ దాటి రమ్మను. అదే ఏం కలెక్టర్ ఆఫీస్.
పటేల్ నగర్ కదా అడ్రస్?
రోడ్డు కూడా దాటాలా, పెట్రోల్ బంక్ దాటాలా,
పటేల్ నగర్ కదా? పటేల్ నగర్ కదా?
శుక్రవారం బొమ్మలు తెచ్చినాం.
అంటే
కుడి చేయి పక్క వస్తుంది.
పటేల్ నకిరేకల్ పటేల్ నగర్.
పటేల్ నగర్.
ఏమన్నా నేమ్ ఉందా ఇది?
ఓ అన్నగారు, బొమ్మ సారు, బొమ్మ సారు ఎటు?
11 feet, 12 feets అని పెట్టేసి.
ఆయన విగ్రహం గురించి చెప్తారా మీరు? అట్లా ఏమన్నా నువ్వు మాట్లాడతావా? మాట్లాడవా? సరే.
అసలు నాకు మాట్లాడడం కష్టం, భయం వేస్తుంది వీడియోలో.
ఏముంది భయం దేనికన్నా.
బ్లూటూత్ సిస్టమ్ అంటే ఏంటిదన్న? నాకు ఇంతవరకు అర్థం కాదు.
బూట్లు తనా
బ్లూటూత్.
అంటే మనం మాట్లాడేది వినపడద్దా?
వైర్లెస్ అన్నమాట. మనం కంట్రోల్ చేయొచ్చు అనమాట మొబైల్ దీంతో.
ఆహా.
మనం పాటలు పెట్టామా?
వీడియో ఉంది కదా,
పాటలు డీజేకి కనెక్ట్ చేస్తాం కదా,
ఆ.
దానిలో కనుక్కోరాదు, మనం కంట్రోల్ చేయొచ్చు అనమాట. వీడియో తీసుకోవాలి వైర్లెస్ అనమాట బూట్తో.
అది వస్తే మనకు అయిపోవాలి, అది వస్తే మన స్టార్ట్.